నంద్యాలలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలకు టీడీపీ వర్గాలు భగ్గుమన్నాయి. నడి రోడ్డుపై కాల్చి చంపాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రిపై వ్యాఖ్యానించడం చట్టరీత్యా నేరమంటూ Rajahmundry rural and urban police స్టేషన్లలో కేసులు పెట్టారు టీడీపీ సీనియర్ నేత gorantla buchhayya chowdary, గుడా ఛైర్మన్ గన్ని కృష్ణలు. కడియం పోలీస్ స్టేషన్లో గోరంట్ల జగన్పై కేసు పెడితే రాజమండ్రి త్రీటౌన్లో గన్ని కేసు పెట్టారు. జగన్ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు గోరంట్ల.
కడప జిల్లాలో ఫ్యాక్షన్ రాజకీయాలకు ఆద్యుడు వైఎస్ రాజశేఖర రాజారెడ్డి. ఆయన మనవడుగా జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆస్తులు దోచుకోవడమే కాకుండా అనేక హత్యా రాజకీయాలను ప్రోత్సహించిన వ్యక్తి. ఆ రోజున ఎవరైతే చంద్రబాబు గారి మీద అలిపిరిలో బాంబు దాడి చేశారో ఎర్రచందనం దొంగలందరినీ కూడా ఇంట్లో పెట్టుకున్న వ్యక్తులు రాజశేఖర రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి. పరిటాల రవి హత్యలో అసలు దోషుల్ని పక్కకి తప్పించి ఆ రోజున కిరాయి షూటర్స్ ని తెప్పించి రవిని హత్య చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అనేక సాక్ష్యాలున్నాయి. మరలా ఈ రోజున పునర్విచారణ చేయాల్సిన అవసరం ఉంది. హత్యా రాజకీయాల కేంద్రంగా కొల్లం గంగిరెడ్డి ఎవరైతే ఉన్నారో బాంబు దాడిలో చంద్రబాబు గారి మీద దాడి చేయించారో అతని జగన్మోహన్ రెడ్డి అంతేవాసి, మంగళ కృష్ణ అంతేవాసి. మొద్దుసీన హత్యలో గాని మరి సూర్యనారాయణ రెడ్డి హత్యలో గాని ప్రముఖ పాత్ర వహించింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఒక ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద చంపితే తప్పు లేదని చెప్పి హత్యలు చేయమన్నట్టుగా ప్రోత్సహించడాన్ని ఇవాళ ఒకసారి ప్రజలంతా గమనించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నేరస్తులు సభ్య సమాజంలో తిరగటానికి అర్హులు కాదు. తక్షణమే ఇతనికి ఏదైతే ఇప్పుడున్న ఆర్థిక నేరాల్లో ఉన్న కేసుల్లో బెయిల్ మీద ఉన్నాడో బెయిల్ రద్దు చేసి వెంటనే సెంట్రల్ జైలుకి పంపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నందుకు గాను గత చరిత్రను ఒకసారి విచారణ సిట్ ద్వారా విచారణ చేయిస్తూనే తక్షణమే ఇతను అరెస్ట్ చేసి జైలుకి పంపించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి హత్యా రాజకీయాలను ప్రోత్సహించే గూండాలు ఉండటానికి అర్హత లేదు. ఇలాంటి ఆర్థిక నేరస్తుడే కాదు, ఆ ఆర్థిక నేరాలతో సంపాదించిన డబ్బుతో హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాడు. చంద్రబాబు గారిని నడి రోడ్డు మీద ఉరితీయమని, చెప్పులతో కొట్టమని చెప్పి ఈ రోజున ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో నంద్యాలలో నిన్న మనం చూసాం. ఇలాంటి వ్యక్తులకు గుణపాఠం చెప్పాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారం లేకుండానే ఇలా చేస్తే పొరపాటున అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని భస్మీపట్నం చేస్తాడు సుమా, ఆలోచించండి. సర్వనాశనం అయిపోతుంది. గూండా రాజ్యం హత్యా రాజకీయాలతో దేశాన్నే వణికించే స్థాయికి ఈ నాయకుడు ఎదుగుతాడు. తస్మాత్ జాగ్రత్త అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.